క్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఆరవ మాట సమాప్తమైనది. యోహాను సువార్త 19:30. యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఆరవ మాట సమాప్తమైనది. యేసు ప్రభువారు సమాప్తమైనది అని చెప్పారు. ఏమి సమాప్తమైనది? ఏమి సమాప్తమైనవో మనం చూడగలిగితే బైబిల్లో నుంచి లేఖనాలు చూస్తే ఆదికాండము 2వ అధ్యాయము 1వ వచనములో సృష్టి సమాప్తమైనది. ఆయన 6 దినములు సృష్టిని చేశారు. 7వ దినమున విశ్రాంతి తీసుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తన సృష్టి మొదటి సృష్టినంతా ఆయన సమాప్తము చేసి ఆయన విశ్రాంతి తీసుకున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 8:3లో ఆయన ధర్మశాస్త్రము సమాప్తం చేశారు. ధర్మశాస్త్రము నేను కొట్టివేయుటకు రాలేదు, కానీ దానిని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను అని ప్రభువారు చెప్పారు. ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చారు. ధర్మశాస్త్రమును ఆయన సమాప్తము చేసి క్రొత్త నిబంధన కృపాకాలమును దేవుడు మనకిచ్చాడు. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలలో మన మీద ఉన్న పాపపు శిక్ష అంతా కూడా శిలువ మీద ఆయన సమాప్తము చేశారు. ఆయన శరీరములో మన శిక్ష అంతా పొందారు. మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించారు, సహించారు, వహించారు. ఆయన మన శిక్షనంతా కూడా కంప్లీట్ చేశారు. క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు శిలువ త్యాగము వలన, యేసుక్రీస్తు రక్తము చిందించటం వలన మనకున్నటువంటి శిక్షను ఆయన సమాప్తము చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా యేసు ప్రభువారు సృష్టి మొదటి ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు. ఆ సృష్టిని ఆయన సమాప్తము చేసి 7వ దినం విశ్రాంతి తీసుకున్నారు. ధర్మశాస్త్రం ఈ లోకానికి కొన్ని కట్టడలు, నియమ నిబంధనలు ప్రభువారు పెట్టారు. ఆ ధర్మశాస్త్రములో బలులు, ఆ బలి అర్పణలు, 5 బలులు, ఆ బలుల ద్వారా రక్తము చిందింపబడటం, ఆ రక్తము ప్రజల పాపములను కడిగివేయడం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన ఒకేసారి బలి అయిపోయి ధర్మశాస్త్రం అంతటిని కూడా ఆయన నెరవేర్చినట్టుగా రోమా 8:3లో చూస్తున్నాం. మనకు రావాల్సిన శిక్ష ఆయన అనుభవించి మన పాపమును భరించి ఆయన సిలువలో మన శిక్షనంతా కూడా సమాప్తం చేశాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. యేసు రక్తం ప్రతి పాపమును కడుగుతుంది. ఇక నుంచి మన మీద ఏ శిక్ష లేదు, మనకు పాపము లేదు. ఎప్పుడు యేసునందు విశ్వాసముంచినప్పుడు, యేసుక్రీస్తు సిలువను మనం చేరినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు, ఆయన యందు విశ్వాసముంచి ఆయన చేర్చు.